జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. మనము ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మకర రాశి వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. కులేహీనో వశశ్రీణాం పండిత పరివాదక గీతజ్ఞో లలితా గ్రాహ్యే పుత్రాఢ్యో మాతృవత్సల ధనిత్యాగి శుభ్రూత్రిచ్చ దయాళుర్ బాహుబాంధవ పరాచింతిత సౌఖ్యచ్చ మకరే జాయతే నరహ అని మానసాగరి అనే గ్రంథంలో మకర రాశి వారి యొక్క లక్షణాలు చెప్పబడింది. ఈ మకర రాశిలో జన్మించిన వారు తమ కులమునందు హీనులు, స్త్రీలను తమ ఆధీనంలో ఉంచుకునేవారు, పాండిత్యం, అపవాదాలు, గీతాగానములందు నైపుణ్యము, సుందరమైన స్త్రీలతో సహవాసం, పుత్ర లాభము, తల్లియందు భక్తి, ధనం, గుణం, ఉత్తమైన నౌకర్లు, దయాశీలురు, విశేష పరివారము, ఇతరుల సుఖం కోసం ఆలోచన చేయవారు అవుతారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాల గురించి ఆలోచిస్తే ఈ రాశిలో పుట్టిన వారు సన్నగా పొడుగా ఉండేవారు. పొడవైన ముక్కు, బలమైన మెడ, నల్లని కురులు, చిన్నతనంలో పొట్టిగా ఉన్న వయసు వచ్చే కొద్దీ సన్నగా మారుతారు. కొందరు చూడడానికి గూనిగా కనిపిస్తారు. ఈ రాశి వారు కండర బలం కలిగి ఉంటారు. కళ్ళు నీలి వర్ణం లేదా నల్లని రంగులో కనిపిస్తాయి. వీరు గంభీరంగా ఏదో ఆలోచిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. ఇక వీరి యొక్క మానసికమైన స్థితిని గమనిస్తే మకర రాశి గుంభనంగా గంభీరంగా ఉంటారు. ఏదో విషయంపై ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతిదీ లెక్కగా పద్ధతిగా చేస్తారు. రహస్యాలను దాచగలడం, స్థిరమైన అభిప్రాయాలను కలిగి ఉండడం వంటి లక్షణాలు ఉంటాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. అత్యాశ, కొంతమేర ఈర్ష్య, పిరికితనం, స్వార్థపరత్వం వీరికి ఉంటాయి. తీవ్రమైన స్వభావం కలిగి సదా ఉత్సాహంగా ఉంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఈ రాశివారు తాము చేపట్టిన ఏ పనినైనా సమర్థవంతంగా చేస్తారు. ఒక పనిని పట్టుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోని లక్షణాలు కలిగి ఉంటారు. వీరు సాధారణంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా బ్యాలెన్స్ అనేది కోల్పోకుండా ప్రశాంతంగా ఉండడమే కాకుండా దేనికి కూడా తొందరపడగా వేచి ఉండే లక్షణం వీరి యొక్క ప్రత్యేకత అని చెప్పవచ్చు. అదను చూసి ప్రవర్తిస్తారు. ఉద్యోగులుగా తమ బాధ్యతలను చక్కగా ప్రేమిస్తారు. వీరు గౌరవం, రక్షణ, అధికారాలకు ప్రాముఖ్యతను ఇస్తారు. గుర్తింపు లేని చోట వీరు ఇమడలేరు. ఇలాగని కుటుంబ జీవితాన్ని నిర్లక్ష్యం చేయడం వంటివి కూడా ఉండవు. బద్ధకాన్ని ఇష్టపడరు. వీరికి వివిధ శాస్త్రాల్లో నైపుణ్యం అనేది ఉంటుంది. వీరు తొందరగా మనోభావాలను పైకి వ్యక్తం చేయకపోవడంతో వీరి మనసులో ఏ ఏ ఉద్దేశాలు ఉన్నాయో తెలుసుకోవడం కష్టమనే చెప్పవచ్చు. ఊహలలో జీవించరు. వాస్తవిక ప్రపంచాన్ని పూర్తిగా అర్థం చేసుకొని తదనుగుణంగా జీవిస్తారు. అంతేకాక వీరిని మోసగించడం కష్టమే. వీరు ఎవరితోనైనా తొందరగా కలిసిపోతారు. అనేక మంది మిత్రులుంటారు. జాతకంలో మిగిలిన గ్రహాల స్థితి బాగున్న పక్షంలో దాన ధర్మాలు చేయడంలో ముందుంటారు. దైవభక్తి ఉంటుంది. మిథ్యలో బతకకుండా వాస్తవికతకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. వీరి జీవితంలో మూడుకు ఎక్కువ ప్రాధాన్యత అనేది ఉంటుంది. తరచూ వీరికి మూడ్ అనేది మారిపోతూ ఉంటుంది. ఒక్కోసారి అంత సాధువులుగా ప్రవర్తిస్తారు. ఇవి తొందరగా కాకుండా కొంతకాలం వీరిని ప్రభావితం అనేది చేస్తాయి. వైరాగ్యంతో నిరాశగాను మారుతారు. ఇటువంటి వారిని నియంత్రించుకోగలిగితే వీరికి అన్ని విషయాల్లో ఉన్నతిని సాధిస్తారని చెప్పడానికి సందేహించవలసిన అవసరం లేదు. ఇక ఈ మకర రాశి వారి యొక్క ఆరోగ్యం గురించి ఆలోచిస్తే మకర రాశి వారి యవ్వనంలో సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. వీరు మంచి ఆహారాన్ని ఇష్టపడతారు. క్రమం తప్పకుండా వ్యాయామాదులు చేస్తుంటారు. వీరు ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా నిరాశకు లోనైన సంస్థలలో ఉన్న ఇది వీరి జీర్ణ వ్యవస్థ మీద ప్రభావితం చూపడంతో తదనుగుణమైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. వీరికి చర్మ వ్యాధులు, ఎగ్జిమా, కీళ్లు పట్టు తప్పడం, హిస్టీరియా, రుమాటిక్ నొప్పులు వంటి రోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఆర్థిక విషయానికి వస్తే వీరు పేరు, కీర్తి, ధనాదులకు వరుస క్రమంలో ప్రాధాన్యతనిస్తారు. వీరు క్రమేణా ధనవంతులు అవుతారు. ధన సంపాదన చేసే క్రమంలో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ధనం విలువను తెలుసుకోగలిగి ఉంటారు. స్పెక్యులేషన్ చేయడానికి కానీ వీరు పనికిరాదు. అందువల్ల నిదానంగా లాభాలు తీసుకువచ్చే వాటిని నమ్మవలసి ఉంటుంది. ఇక వీరి యొక్క అనుకూలతలు, ప్రతికూలతల గురించి ఆలోచిస్తే, అంటే నెగిటివ్ అని పాజిటివ్ గురించి ఆలోచిస్తే అనుకూలతలు ఏంటి? ఆచరణాత్మకంగా ఉంటారు.
ప్రతి విషయంలో కూడా కొంచెం ఆసక్తి ఉంటుంది, ఉత్సాహంగా ఉంటారు. మంచితనం అనేది వీరిలో చాలా ఉంటుంది. క్రమశిక్షణ అనేది ఉంటుంది. ఓర్పుగా ఉంటారు. జాగ్రత్త, ఏ పని చేసినా కొంచెం చాలా జాగ్రత్తగా చేస్తారు. ఇక ప్రతికూలతలు కొంచెం నిరాశావాదులుగా ఉంటారు. మొండి పట్టుదల ఉంటుంది. కొంచెం సిగ్గు అనేది ఉంటుంది. ఒకప్పుడు మూడు అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది, మూడిగా ఉంటారు. నిర్లిప్త, డిటాచ్మెంట్ అనేది ఉంటుంది. అందరితో కలదు, అటాచ్మెంట్ ఉండదు, డిటాచ్మెంట్ ఉంటుంది. అందరూ కూడా తన చుట్టూ తిరగాలి అని అనుకుంటారు. ఇది సాధారణంగా makara lagnam లేదా makara రాశి వారి యొక్క లక్షణాలు. జై శ్రీమన్నారాయణ.